Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 101. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. విశ్వ వివిధ కావలసినవి తీసుకుని మండపానికి చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అర్జున్ పీటల మీద కూర్చుని పూజ చేస్తున్నాడు. నుదుటిన బాస్కం, కళ్యాణ తిలకం, గ్రీన్ అండ్ గోల్డ్ కుర్తాలో ఉన్నాడు అర్జున్. పంచ కట్టుకోలేదేంటి పెళ్లి కొడుకు గారు అని అంది వివిధ. పంచ అన్నాడు విశ్వ నోరు తెరిచి. నువ్వంత ఆశ్చర్యపోకు, ఆకృతి అదే అడిగింది, పదా త్వరగా. పెళ్లి మొదలైంది. విశ్వ చేతిని పట్టుకుని లాక్కుపోయింది వివిధ. హేమ చేతికి బ్యాగ్ ఇచ్చి ఆకృతిని తీసుకురారా అత్తయ్య అని అడిగింది వివిధ. ఇంకొంచెం టైం పడుతుంది వివిధ, నువ్వు వెళ్ళి భోజనం చేసిరా, నువ్వు తినలేదని ఆకృతి చెప్పింది. వివిధ చెంప మీద చేయి వేసి చిన్నగా నవ్వింది హేమ. నేను తర్వాత తింటానులే, పెళ్లి మొదలైపోయింది కదా అని అంది వివిధ. నాని పూజ చేస్తున్నాడు, ఇంకొంచెం సమయం పడుతుంది, ఈలోపు తినేసి వచ్చేయచ్చు. విశ్వ నువ్వు వెళ్ళి భోజనం చేసిరండి అని చెప్పింది. సరే అత్తయ్య. అక్కడి నుంచి పక్కకు వచ్చింది. భోజనం చేసావా అని అడిగింది విశ్వని. నువ్వు చేయలేదా అని అడిగాడు. అడ్డంగా తలూపింది వివిధ. చేద్దాం పదా అన్నాడు విశ్వ. ఇద్దరు భోజనాల దగ్గరికి వెళ్ళారు. అప్పటికే రూప, అథర్వ, సహన మాట్లాడుకుంటూ తింటున్నారు. వచ్చారా, ఇప్పటి వరకు మీకోసమే వెయిట్ చేసి ఇక తినేస్తున్నా అని నవ్వింది రూప. వెయిట్ చేశావు అన్నావంటే చంపేస్తా, అన్నీ అబద్ధాలే, కూర్చో. తాను సహన పక్కన కుర్చీ వేసుకుని చైర్ విశ్వకి చూపించింది. సహనకి ఏమి కావాలో దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అథర్వ్. అతనే తినిపించసాగాడు. మా బావగారు ఎంతైనా గ్రేట్ అంటూ వివిధ నవ్వింది. తెలుసు అంది సహన. అబ్బో అన్నారు మిగతా వాళ్ళు. తిరిగి తిరిగి నా మీదకి వచ్చేసారా అని అన్నాడు అథర్వ్. సరదాగా భోజనం చేశారు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ. అందరూ పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత వివిధ, విశ్వ, అశ్విన్, ఐశ్వర్య, నవిక, వినోద్ అందరూ స్టేజ్ ఎక్కారు. మిగిలిన వారు మండపం ముందు చైర్స్లో కూర్చుని ఉన్నారు. కొంత సమయం తర్వాత కొబ్బరి బొండంతో పాటు వాటి మీద చెక్కిన చక్కటి అర్జునాకృతి అనే పేర్లు రెండు చేతులతో పట్టుకుని మెల్లిగా నడుచుకుంటూ వచ్చింది ఆకృతి. మహావిష్ణువుకి తీసిపోడన్నట్టు అతన్ని చూసి అందరి కళ్ళు లక్ష్మీదేవులు నడిచి వస్తున్న ఆకృతిపైన నిలిచాయి. అర్జున్ ఒక్కసారి చూసి ఆమెను కళ్ళలో నింపుకుని చిరునవ్వుతో పూజ మొదలుపెట్టాడతను. మెల్లిగా కళ్ళెత్తి అతన్ని చూసి కళ్ళు దించేసుకుంది ఆకృతి. దండలిచ్చారు పంతులు గారు. వాటి ధారణ జరిగిపోయింది. ఇద్దరి పక్క పక్కనే కూర్చోబెట్టారు. అబ్బురంగా ఆ జంటని చూశారు అక్కడ జనసమూహం అంతా.
ఒకరినొకరు చూసుకోవాలని ఉన్నా అప్రయత్నం చేయలేదు ఇద్దరు. పంతులు గారు మరికొన్ని మంత్రాలు చదివి పెళ్లిలో ఒక్కో ఘట్టం పూర్తి చేయించసాగారు వారి చేత. వధూవరులకు హేమ, శ్రీనివాస్, విజయ సురేంద్ర బట్టలు పెట్టారు. మార్చుకురండి నాయనా పంతులు గారు చెప్పడంతో ఒకరి తర్వాత మరొకరు లేచి గదుల్లోకి వెళ్ళిపోయారు. ముందుగా అర్జున్ వచ్చాడు. ఆ తర్వాత ఆకృతిని తీసుకొచ్చారు. ఎదురెదురుగా కూర్చోబెట్టి తర్వాత అడ్డతెర పట్టుకోమని పంతులు గారు చెప్పారు. విశ్వ, వివిధ చెరోవైపు పట్టుకున్నారు. ఒకరినొకరు చూసి నవ్వుకొని అర్జున్ ఆకృతి ఇద్దరిలో తెలియని ఉద్వేగం నెలకొంది. ముహూర్త సమయమైంది. పంతులు గారు ఇద్దరి చేతిలో జీలకర్ర బెల్లం పెట్టారు. గట్టి మేళం అని అరిచారు. అర్జున్ ఆకృతి తల మీద జీలకర్ర బెల్లం పెట్టాడు. తెర కిందుగా. ఆ తర్వాత ఆకృతి కూడా. కడవరకు కష్ట సుఖాల్లో ఒకరికొకరు తోడుంటాం అనుకున్నారు ఇద్దరు మనసులోనే. అడ్డుతెరని తొలగించమని చెప్పడంతో తొలగించారు పంతులు గారు. అర్జున్కి అప్పటి వరకు తన చిన్నారి బంగారాన్ని చూడకుండా ఉండడం చాలా కష్టమైపోయింది. తెర తీయగానే చూశాడు ఆకృతిని. అప్పటి వరకు దించిన కళ్ళు ఎత్తి చూసుకుంది తన బావని ఆకృతి. పంచలో నుదుటిన కళ్యాణ తిలకం, బాసికం, తల మీద జీలకర్ర బెల్లం, ముఖం మీద చక్కటి కని కనిపించని చిరునవ్వు, చిన్న బుగ్గ చుక్క, పెళ్లి కొడుగ్గా మారి చూపు తిప్పుకోలేని విధంగా ఉన్నాడు అర్జున్ ఆమె కళ్ళకు. అతని కళ్ళల్లోకి చూస్తుండిపోయింది ఆమె ఆరాధనగా. తెలుపు ఎరుపు పట్టుచీరలో ఆ అందమైన ముఖం, దిష్టి తీయడానికన్నట్టు ముందే కనబడుతున్న బొగ్గ చుక్క, సరికొత్త అలంకరణ, తన్నే చూస్తున్న కాటుక కళ్ళతో కూడిన అమాయకపు ముఖం, అతని మనసు సంతోషంతో నిండిపోయింది ఆమెను అలా చూస్తుంటే. ఇరుకు పీట వేసి పక్కపక్కనే కూర్చోబెట్టారు. మాంగళ్యధారణ చేయమని చెప్పారు పంతులు గారు. తాలిబొట్టు చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. అతని మనసు ఏదో ఫీలింగ్ని మోస్తోంది. అదేమిటో అతనికి తెలియట్లేదు. ఆకృతిలో కూడా అదే పరిస్థితి. అర్జున్ పైకి లేచి తాళి తీసుకున్నాడు. తల ఎత్తి అర్జున్ని చూసింది ఆకృతి. హేమ ఆకృతి జడ ఎత్తి పట్టుకుంది. గట్టి మేళం మరోసారి మోగింది. ఆకృతి వైపు చూస్తూ మెడలో ఒక్కొక్క ముడి వేశాడు అర్జున్. ఆ క్రమంలో ఆకృతి కంచి నుంచి సన్నటి నీటిధార మండపంని తాకింది. ఆశీర్వచనాలతో కూడిన అక్షింతలు వారిని అభిషేకించాయి. తాళి కట్టి ఆమె తల నిమిరాడు. సుమిత్ర కళ్ళు తుడుచుకుంది. విజయ హేమది కూడా అదే పరిస్థితి. శ్రీనివాస్కి చాలా సంతోషంగా ఉంది. తన బంగారం తన ఇంటి కోడలు కాబోతుంది. కాదు కాదు, అయిపోయింది కూడా.
అప్పుడే ఇంత ఎదిగిందా అన్నట్టు చూస్తున్నాడు వీరేంద్ర సురేంద్రలు ఆకృతిని. వివిధ భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు విశ్వ. విశ్వను చూసి చిన్నగా నవ్వింది. ఆమె కంట్లో సన్నటి నీటి పొర మిగిలి ఉండిపోయింది. కిందకి జారిన ఆ కన్నీటి చుక్కతో పాటు ఆమె మనసు మూలల్లో అర్జున్ మీద ఉన్న భావం తుడిచిపెట్టుకుపోయింది. పీటల మీద కూర్చొని అందరికీ నమస్కారం చేశారు వధూవరులిద్దరూ. ఫోటోగ్రాఫర్ లెక్కలేనన్ని ఫోటోలు తీయసాగాడు వాళ్ళని. ఆ తర్వాత ఇరు పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. ఉంగరపు ఆట మొదలైంది. ఇద్దరు సరిసమానంగా విజయం సాధించారు. నవ్వుకుంది ఆకృతి. అర్జున్ ప్రతిసారి ఆమెకు ఉంగరం అందించడం గుర్తుకొచ్చింది. కమ్మని వంటలతో బంతి భోజనం చేసి బంధువులు మనసారా ఆ జంటని ఆశీర్వదించి తమకు తగ్గ కానుకలిచ్చి మండపాన్ని నిష్క్రమించసాగారు ఒక్కొక్కరుగా. కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో మరికొన్ని ఫోటోలు దిగారు. తర్వాత అరుంధతి నక్షత్రం వీక్షించడానికి బయటకు తీసుకెళ్లారు పంతులు గారు. కొంగుముడితో ఒకరి పక్కన మరొకరు నిలబడి ఉన్నారు. తార అర్జున్కి అక్క స్థానంలో గరికదుత్త పట్టుకుని ఇద్దరి చేతులను నీటితో తడిపేసింది. అర్జున్ ఆకృతి భుజం చుట్టూ చేతిని వేసి ఆకాశంలో అరుంధతి నక్షత్రం చూపిస్తున్నట్టు చేతిని చాచాడు. కానీ వాటిలో ఏదో తెలియదు ఇద్దరికి. పెళ్లి తంతంతా అయిపోయాక వినోద్ డ్రైవ్ చేశాడు. అర్జున్ ఆకృతి ఒక కారులో ఇంటికి బయలుదేరారు. మిగిలిన వారు అందరూ ఒక్కొక్కరుగా పెళ్లి మండపాన్ని వదిలి ఇంటికి బయలుదేరారు. ఆ రాత్రి వెళ్లే మార్గం లేని బంధువులకి శ్రీనివాస్ వాళ్ళు అక్కడే ఏర్పాట్లు చూస్తూ ఉండిపోయారు. కంగ్రాట్స్ బావా అని అన్నాడు వినోద్. ఇక డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. చిరునవ్వులు చిందించారు ఇరువురు. అర్జున్ చేతిని పట్టుకుని అతని భుజం మీద తలవాల్చింది ఆకృతి. ఆమె చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిన చిరుముద్దు ఇచ్చాడు అర్జున్. కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది. కారు విండో లైట్గా తెరిచాడు అర్జున్. చల్లటి గాలి లోపలికి ప్రవేశిస్తుంటే ప్రశాంతంగా అనిపించింది ఇద్దరికి. నిద్రొస్తుందా అని అడిగాడు అర్జున్ ముఖం మీద పడిన ఆమె ముంగుర్లను సవరిస్తూ. అలసటగా ఉంది బావా అంది కళ్ళెత్తి అతన్నే చూస్తూ. ఇంటికి వెళ్లే వరకు పడుకో ఆమె భుజం మీద తడుతూ అన్నాడు అర్జున్ మెల్లిగా. అతను జోకొడుతుంటే చిరునవ్వుతో కళ్ళు మూసుకుంది ఆకృతి. కొంత సమయం ఆమెనే చూసుకుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అర్జున్ కూడా.
వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకుండా కార్ని ఇంటి వరకు తీసుకువెళ్ళాడు వినోద్. మెల్లిగా కారు ఆపి వాళ్ళిద్దరినీ అలా ఫోటో తీశాడు. అర్జున్ గుండెల్లో ఒదిగిపోయి ఆకృతి ఆమెను పొదువుకొని అతను ముచ్చటగా ఉన్నారిద్దరు. కారు ఆగినట్టు అర్థమవడంతో కళ్ళు తెరిచాడు అర్జున్. బంగారం లే, చిన్నగా ఆకృతి చెంప మీద తట్టాడు. మెల్లిగా లేచి దూరం జరిగింది కళ్ళు నులుముకుంటూ. మీకోసం వెయిటింగ్ అందరూ, పదండి అని వినోద్ అన్నాడు. కారు దిగింది ఆకృతి. ఆ తర్వాత అర్జున్. ఇద్దరూ చిటికిన వేలు పట్టుకుని ఇంట్లోకి నడిచారు. గేటు దగ్గర ఆపేశారు. వినోద్ కానివ్వు అన్నాడు అశ్విన్ నవ్వుతూ. ఏం చేయాలి అని అడిగాడు అర్జున్. బావగాని బామ్మర్ది కానీ కాళ్ళు కడగాలి కదా. వాడు కాళ్ళు కడగడం ఏంటి, అలాంటివన్నీ వద్దు అని అర్జున్ వెంటనే చెప్పేశాడు. అది ఆచారం నాని అని సుమిత్ర అంది నవ్వుతూ. ఇంకేం మాట్లాడలేదు అర్జున్. అర్జున్ ఆకృతికి కాళ్ళు కడిగాడు వినోద్ అన్నస్థానంలో ఉండి. మరి కాళ్ళు కడిగినందుకు ఏం పెడుతున్నారు? అక్కడున్న పెద్దవాళ్ళు సరదా చేశారు వినోద్కి బహుమతి ఇవ్వాలని. పెట్టడం అంటే అని అడిగాడు అర్జున్. మీకు మీ ఆవిడికి తమ్ముడు స్థానంలో కాళ్ళు కడిగాడు కదా, బహుమతి ఇవ్వాలిగా అన్నారెవరు. అర్జున్ ఒక క్షణం ఆలోచించి మెడలో చైన్ తీసి వినోద్ మెడలో వేసేశాడు. మంచి పని చేశావు నాని అని ఇక పదండి అంది సుమిత్ర. వినోద్ ఆశ్చర్యంగా చూస్తుంటే పదరా వినోద్ భుజం చుట్టూ చేతులు వేసి లోపలికి నడిపించాడు అశ్విన్. ఓయ్ ఆగండి ఆగండి, నవిక మళ్ళీ ఆపేసింది వారిద్దరిని. ఏంటే అంది ఆకృతి నీరసంగా చూస్తూ. ఐశ్వర్య, నవిక, తార హారతిచ్చారు. హేమ 3 కవర్లు తెచ్చిచ్చింది. అర్జున్ ఆకృతికి ఇచ్చింది. మాకు వద్దురా, నువ్వు నా అనుకుంటావు అది చాలు అని అంది తార నవ్వుతూ. కుదరదు తీసుకోండి, వాళ్ళ చేతుల్లో పెట్టేశారు గిఫ్ట్లు. ఆగండి. అబ్బా మళ్ళీ ఏంటి? పేరు చెప్పాలమ్మా, ఎన్ని సినిమాల్లో చూడలేదు నీకు తెలియదా ఏంటి? కళ్ళెగరేసింది నవిక. టక్కున తలదించుకుంది ఆకృతి. నవిక ఖచ్చితంగా చెప్పాలా అని అడిగాడు అర్జున్. తప్పదు అంది. సరే నేను ఆకృతి వచ్చాం అని అన్నాడు అర్జున్. హలో బావగారు, చిన్న కరెక్షన్. ఆకృతి అంటే ఎవరు? ఏమవుతుంది చెప్పండి మీకు? ఏమవుతుంది? కళ్ళెగరేసింది వివిధ. వివి నెక్స్ట్ మనమే, కాస్త ఆగుతావా అన్నాడు విశ్వ చిన్నగా. ఇప్పటి సంగతి ఇప్పుడు, అప్పటి సంగతి అప్పుల్లే, నువ్వాగు, ఇప్పటి నుంచి భయపడతావేంటి? విశ్వకి అంతే చిన్నగా చెప్పి చెప్పండి చెప్పండి అని అడిగింది వివిధ తొందర చేస్తూ. నేను నా భార్య ఆకృతి వచ్చాం మొహమాటమే లేకుండా చెప్పాడు అర్జున్. కానీ లోపల ఏదో ఫీల్ చుట్టేస్తోంది అతన్ని. అది బయటికి కనిపించనివ్వలేదు. వామ్మో అర్జున్ చెప్పేశాడు. వివిధ వైపు గుర్రుగా చూశాడు విశ్వ. లైట్లే అని విశ్వని చూసి నవ్వింది వివిధ. ఆకృతి ఇప్పుడు నీటన్ అందరికీ వినిపించేలా చెప్పి మనం అస్సలు తగ్గకూడదు ఆకృతి చెవిలో చెప్పింది వివిధ.
వివిధ ఇరికించుకో, నాకు భయంగా ఉంది అని తలదించుకుంది ఆకృతి. చెప్పాలి చెప్పాలి, మా అర్జున్ చెప్పాడు, నువ్వే ఇక తార అడిగింది నవ్వుతూ. చెప్పాలి అంటే మాటలు రావట్లేదు ఆకృతికి. చాలా అంటే చాలా సిగ్గేస్తుంది తనకి. దించిన తల అసలు ఎత్తలే లేదు ఆకృతి. దెయ్యం, ఎప్పుడూ అరుస్తావు కదా, ఇప్పుడేమైంది, త్వరగా చెప్పేయి బంగారం చిన్నగా నవ్వుతూ ఆకృతి చెవిలో చెప్పాడు అర్జున్. అంది ఆకృతి. ఇంకా ఎంతసేపు, మీరు ఓడిపోయినట్టేనా అని అడిగింది నవిక. అబ్బా ఆకృతి త్వరగా చెప్పు, మనం అసలు ఓడిపోకూడదు అని తొందర చేసింది వివిధ. పెద్దవాళ్ళందరూ పిల్లల హడావుడి చూసి నవ్వుకుంటున్నారు. నేను ఆ నువ్వు అని అంది ఐశ్వర్య. అబ్బా మీరు ఆగండి ఐసు, అసలే సిగ్గుపడుతుంది, చెప్పనివ్వండి అని అంది తార. నేను బావా వచ్చాం అని చెప్పింది ఆకృతి. అర్జున్ అలాగే చెప్తుందని ఎక్స్పెక్ట్ చేశాడు. చిన్నగా నవ్వుకుంటూ ఆకృతిని చూశాడు అతను. తర్వాత చూద్దాంలే బావగారు, ఇద్దరి మధ్యలో వెనుకగా వచ్చి చెప్పింది వివిధ. ఎప్పుడైనా చూస్తా, నాకేం భయం లేదు అని అన్నాడు అర్జున్. అరిచారందరూ ఓ అంటూ. ఆకృతి అలా చెప్తే ఒప్పుకోం అని అన్నారు. ఏదో ఒకటి చెప్పిందిలే, మీరు రానివ్వండి అంది హేమ. ఆంటీ మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, చెప్పాల్సిందే ఇవ్వాలి ఇది అని అంది ఐశ్వర్య. ఆడుకుంటున్నారు అని తిట్టుకుంది ఆకృతి గుర్రుగా చూస్తూ. నేను బావా వచ్చాం, ఇక నేను చెప్పను ఉక్రోషంగా అని అందరూ నవ్వుతూ తన్నే చూస్తుండడంతో అర్జున్ భుజం దగ్గర ముఖం దాచుకుంది ఆకృతి. మరోసారి గొల్లున నవ్వారు అంతా. కుడికాలుతో ఇంట్లోకి అడుగు వేశారు. దిగులుగా ఉన్న సహనని దగ్గరికి తీసుకున్నాడు అదర్. ఏమైంది బుజ్జిగా ప్రేమగా అడిగాడతను. మనం ఇవన్నీ మిస్ అయ్యాం కదరా, అంతా నా వల్లే అంది ముఖం చిన్నబుచ్చుకుంది సహన. అయితే ఏమైంది, ఇప్పుడు సంతోషంగా లేమా అని అడిగాడు. అదేం కాదురా, పెళ్లి చాలా బాగుందిరా, చూస్తుంటే చాలా మిస్ అయ్యాననిపించింది నాకు అని అంది సహన. మన బేబీ పుట్టాక మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం అయితే అని అన్నాడు అదరు. ఏంటి బేబీ పుట్టాక ఓవర్ యాక్షన్ అనిపించడం లేదు అంది సహన. ఏమైంది అప్పుడు, మన బేబీ కూడా మన మధ్యలో ఉంటుంది అని నవ్వాడు అథర్వ్. చాలే వేషాలు నవ్వేసింది సహన. పెళ్ళి ఎలా జరిగినా ప్రేమించిన వాళ్ళతో జరిగితే ఏది ఏమైనా ఆ జీవితం సంతోషమయమవుతుంది మనకులాగా అన్నాడు అథర్వ్. సహన నవ్వింది. కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతకీ అర్జున్ ఆకృతి పెళ్ళి ఎలా అనిపించింది మీకు? Thank you.